ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి నిమ్మల రామానాయుడు భరోసా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రభుత్వాలు అమలు చేస్తున్న గిరిజన సంక్షేమ అభివృద్ది పథకాల ప్రయోజనాలు ప్రతి గిరిజన కుటుంబానికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ ఎస్ భార్గవి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని పెద్దన్నవారిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతోందని, 10 లక్షల బంగారు కుటుంబాలను 1,00,000 మంది దత్తత తీసుకున్నారని తెలిపారు. పుట్టపర్తిని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ది చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఈరోజు 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్లు ఇస్తున్నాం. ఇంకో పక్క 6,000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం. కిడ్నీ పేషెంట్లు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంకో పక్క మంచానికే పరిమితమై కనీసం నడవలేని పరిస్థితి ఉంటే 15,000 రూపాయలు ఇస్తున్నాం. సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న గిరిజన సంక్షేమ అభివృద్ది పథకాల ప్రయోజనాలు ప్రతి గిరిజన కుటుంబానికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ ఎస్ భార్గవి అన్నారు. భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా గిరిజన స్వాభిమాన ఉత్సవాలను విశాఖపట్నంలోని ఋషికొండలో జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్తో కలిసి ఆమె ఈరోజు ప్రారంభించారు. గిరిజన కళాకారులు థింసా, మయూరి, కొమ్ముకోయ, సవర వంటి సాంప్రదాయ గిరిజన నృత్యాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా భార్గవి మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్య పోరాటంలో గిరిజన వీరుల త్యాగాన్ని స్మరించుకోవడం అందరి కర్తవ్యమన్నారు. ఈ ఉత్సవాలను గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు 15 రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన కారకులపై చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ తొక్కిసలాటలో 9 మంది భక్తులు మృతి చెందారు. శ్రీ సత్యసాయి జిల్లా తలుపుల మండలం పెద్దన్నవారిపల్లిలో ఈరోజు పర్యటించిన ముఖ్యమంత్రి ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతిని తెలిపారు. ఈ ప్రమాదంపై విచారణ జరుపుతామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తా ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్ గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు.
ఈ ఘటన పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయల చొప్పున, గాయపడిన వారికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం అందజేస్తామని ప్రధానమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఇదిలా ఉండగా కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత ఘటనా స్థలాన్ని పరిశీలించనున్నారు. గుంటూరు జిల్లాలో తుఫాను కారణంగా నష్టపోయిన పొలాలు, నల్లమడ వాగును కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు పరిశీలించారు. కాకుమాను మండలం అప్పాపురంలో శాసనసభ్యులు రామాంజనేయులు, కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా పంట నష్టంపై ఆరా తీశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గుంటూరు ఛానల్ విస్తరణ, నల్లమడవాగు ఆధునికీకరణ పనులు త్వరలో ప్రారంభమవుతాయని వెల్లడించారు. బాపట్ల, పల్నాడు తదితర ప్రాంతాల నుంచి వస్తున్న కాలువల నీరంతా నల్లమడవాగులో వచ్చి కలుస్తోందని తెలిపారు. ఈ వాగు సామర్థ్యం 22,000 క్యూసెక్కులు కాగా తుఫాను కారణంగా 42,000 క్యూసెక్కుల వరద నీరు చేరిందని వివరించారు. ఈ వాగును 50,000 క్యూసెక్కులకు ఆధునికీకరించేందుకు సుమారు 370 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించామని పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గిరిజనుల అభివృద్ది, సంక్షేమం కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. పాడేరు ఐటీడీఏ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన జనజాతీయ గౌరవ దినోత్సవ వేడుకలలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి జాయింట్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన కలెక్టర్ బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని జన్జాతి గౌరవ్ దివస్ను పాడేరు, రంపచోడవరం, చింతూరు ఐటీడీఏల పరిధిలో 15 రోజుల పాటు నిర్వహిస్తామని తెలియజేస్తూ,
బిర్సా ముండా గారి పుట్టినరోజు గుర్తింపు చేసుకోవడానికి నవంబర్ 1 నుంచి నవంబర్ 15 వరకు ఈ జనజాతీయ గౌరవ దివాసాన్ని గిరిజనులు వాళ్ళకుంటున్న పారంపర్యంని మనం మెచ్చుకొని వివిధ పద్ధతులన్నీ కూడా ప్రజలకి డాక్యుమెంట్ చేసి చెప్పాల్సిన ఒక ప్రాసెస్ మనం చేయడం జరుగుతుంది. స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ ఉంటున్న గిరిజనుల పిల్లల ద్వారా చేసుకొని వాళ్ళకు ఉంటున్న నైపుణ్యాల గురించి కూడా బాగా చేసిన వాళ్ళకి ప్రైసెస్ డిస్ట్రిబ్యూషన్స్ యాక్టివిటీస్ అన్ని కూడా రాబోయే నెక్స్ట్ 15 డేస్ లో చేయడం జరుగుతుంది.
CMS-03 ఉపగ్రహాన్ని రేపు ప్రయోగించేందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ పేర్కొన్నారు. పలువురు ఇస్రో శాస్త్రవేత్తలతో కలిసి ఆయన తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ అత్యంత బరువైన బాహుబలి రాకెట్ కమ్యూనికేషన్ శాటిలైట్ను భారత నౌకాదళం కోసం ప్రత్యేకంగా రూపకల్పన చేశామని చెప్పారు. శ్రీహరికోట నుంచి LVM-3 రాకెట్ను ప్రయోగించనున్నట్టు ఇస్రో చైర్మన్ తెలియజేశారు. క్రీడాకారులకు గౌరవం, గుర్తింపు తెచ్చే విధంగా క్రీడా విధానాన్ని రూపొందిస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ ఏ రవినాయుడు అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో రాష్ట్ర స్థాయి టెన్నిస్ పోటీలను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఇటీవల డీఎస్సీలో 400కు పైగా పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం జరిగిందన్నారు. జాతీయ స్థాయిలో క్రీడాకారులను తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తున్నామని రవినాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం పేర్కొంది. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని తెలిపింది. మరిన్ని వివరాలను వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రతి నెల 1వ తేదీనే 100% పింఛన్లను పంపిణీ చేయాలని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి అధికారులను ఆదేశించారు. విజయనగరం పట్టణంలోని 49వ డివిజన్ కంటోన్మెంట్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ ఈరోజు పాల్గొని పలువురికి పింఛన్లు అందజేశారు. అనంతరం డీఆర్డీఏ కార్యాలయంలో పింఛన్ల పంపిణీ పర్యవేక్షణకు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను కలెక్టర్ సందర్శించారు. తొలి రోజే 90% వరకు పంపిణీ చేస్తున్నామని డీఆర్డీఏ అధికారులు ఆయనకు వివరించగా 100% పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. వైద్య రంగంలో నూతన సాంకేతిక విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ కొత్త మధుమూర్తి అన్నారు. ఎన్టీఆర్ జిల్లాలోని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం 39వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ఈరోజు పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో వైద్య కళాశాలల ఏర్పాటు చేయడంతో సామాన్యులకు కూడా పూర్తి వైద్య సేవలు అందుబాటులోకి వస్తున్నాయన్నారు. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి నిమ్మల రామానాయుడు భరోసా ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటన బాధ్యులపై చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రభుత్వాలు అమలు చేస్తున్న గిరిజన సంక్షేమ అభివృద్ది పథకాల ప్రయోజనాలు ప్రతి గిరిజన కుటుంబానికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ ఎస్ భార్గవి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.